ఎక్కడికి వెళ్ళి ప్రచారం చాలా లోతుగా ప్రజల గుండెల్లో నిండుకుపోయి ఉన్నాయి. ముఖ్యంగా సామాన్య కింది స్థాయి ప్రజలు చాలా సంతోషంగా ఉన్న ఈవేళ ఇవాళ పెద్దలు మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావు గారు మీతో మాట్లాడాలని మీ అందరినీ పిలవడం జరిగింది. ఈ సమావేశంలో పెద్దలు గౌరవనీయులు
రైతుగా అని చెప్పలేదు.
సుదర్శన్ రెడ్డి గారు, ప్రస్తుత కర్ణాటక మంత్రివర్యులు, కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ నాయకులు శ్రీ బోసరాజు గారు, పిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు లక్ష్మి గారు, దేవి గారు, పరమేష్ గారు, అందరూ కూడా ఉన్నారు ఈ సమావేశంలో. ఇప్పుడు పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు. అంతకుముందు గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు.
అభినందనలు, నమస్తే తెలియజేసుకుంటూ, ఎలక్షన్ చాలా సీరియస్గా ఒక వినూతనమైనటువంటి పరిస్థితుల్లో అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ హోరున సాగుతున్నటువంటి ఎలక్షన్లో ప్రభుత్వాలు అంతకుముందు కానీ కొంతమంది కూడా ఛాలెంజింగ్ జాబ్లో జరుగుతున్నటువంటి ఛాలెంజ్లతో పోటీగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ డెవలప్మెంట్ చేసుకెళ్లే సందర్భంలో మీ ద్వారా ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి రైతాంగాన్ని వాళ్ళ ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి సందర్భంలో ఎంతో పెద్ద వేల కోట్ల రూపాయల కమిట్మెంట్లతోటి జరుగుతున్న సందర్భంలో మీకు రెండు విషయాలు చెప్పాలని మీ ద్వారా నేను ఎందుకు అనుకుని ముందుకు రావడం కూడా పిలవడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు ఎలక్షన్ల ముందు కూడా ఈ వాగ్దానాలు చేస్తూ ఉన్నప్పుడు చాలామంది కూడా అమ్మో ఇది సాధ్యమా అనుకునేటువంటి మాట. అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళకి సాధ్యం కాదు, అది మాకే సాధ్యమని డంబాలు పలికిన సందర్భాన్ని గుర్తు చేస్తాం. మళ్ళా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన తర్వాత గుండె బేజారు మళ్ళా అదనంగా వాళ్ళు ప్రకటించింది మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. పదిహేను అంటే పదహారు అని అలా ప్రతి స్కీములను పెంచుకున్న పోయింది గుర్తు చేస్తూ మీరు మాటలు చెబుతూ కాలం గడిపినది ఒక పక్క ఉంటే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని ఛాలెంజ్గా అప్పటికే సర్ప్లస్లో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సంపూర్ణ రాష్ట్రంగా చంద్రశేఖరరావు గారు చెప్పుకున్నటువంటి రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఇచ్చిన అధికారాన్ని అదృష్టవశాత్తు గద్దెనెక్కినటువంటి చంద్రశేఖరరావు గారిని ఫలితం ఇళ్లదైనా ఫలితం అనుభవించింది టీఆర్ఎస్ కాంగ్రెస్ మన టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని చేసి అదృష్టం వచ్చిందని నిలుపుకోక ఇవాళ వ్యవస్థలో అబాసు పాలైనటువంటి చంద్రశేఖర్ గారి చెప్పక తప్పక కాబట్టి చెప్తున్నా. ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు సర్ప్లస్ రాష్ట్రాన్ని నష్టంలో దించి, ఇది మీ అందరినీ కూడా కొంచెం ఓపికగా రాయాలని కూడా నేను కోరుతున్నాను. స్పీచ్లో మాట్లాడుతున్నాం కానీ ఇవాళ మీ విపులంగా చెప్పాలని చూస్తున్నాను. ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు బాకీలతో అన్ని శాఖలు వదిలిపెట్టినటువంటి సందర్భంలో కూడా ఛాలెంజ్ ధైర్యంతో ఈ స్కీములు ప్రకటించిన సందర్భాన్ని గుర్తు చేయడం కోసం ఇంత చెప్పాను నేను. అంత నష్టాల్లో అంత ఇబ్బందుల్లో ఉన్నా దుబారా ఖర్చులతో అనుకున్నదే ఒక నవాబులాగా ప్రకటించినటువంటి సహచరులు చంద్రశేఖరరావు గారు చేసినటువంటి విధానాలని సక్రమం చేసి సరైనటువంటి గాడిలో నిజాయితీగా నిజాయితీగా నడిపితే నడపచ్చనే ధైర్యంతో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇవాళ మీ ముందు పెడుతూ పెట్టడం కాదు. అధికారం వచ్చిన రోజున చంద్రశేఖరరావు గారు ఏం చెప్పారు? ఏడున్నర వేల కోట్లు నేను రైతాంగానికి ఇస్తే రైతు బంధుకొస్తే ఇవ్వలేదని ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక్కటి ముందు గుర్తు చేస్తున్నా, ఆయనకు మళ్ళీ సవాళ్లు రాజీనామాలు నేను మాట్లాడినా కానీ ఏడున్నర లక్షల కో వేల రూపాయలు రైతు బంధంలో మీరు వేసానన్నారు కదా, మీరు దిగిపోయే రోజున ఆ ఏడున్నర వేల కోట్లు మీరు తీసుకెళ్లారా? ఏం చేశారో చెప్పాలా? ఈ గవర్నమెంట్కి, కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ గారి నాయకత్వంలో గవర్నమెంట్కి మూడున్నర వేల కోట్ల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్లో మీరు వెళ్ళిపోయినారు. ఇది బయటికి సరిగ్గా రావట్లా. మూడున్నర వేల కోట్ల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్లో ఈ ప్రభుత్వాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేశారు. కనుక రైతు బంధులో మీరు చెప్పిన మాట అబద్ధమని, మీరు ఇస్తున్న మూడున్నర వేల కోట్ల రూపాయలు లాస్ రెవెన్యూ బడ్జెట్ లోటు నుంచి ఈ రోజున ఇచ్చినటువంటి హామీలని, ఆరు హామీలని ధైర్యంగా అమలు చేస్తూ రైతాంగానికి ఇచ్చినటువంటి రైతు బంధు ఇది పాత స్కీమ్ కాబట్టి ప్రభుత్వం ఏడున్నర వేలు అంటే సంవత్సరానికి పదిహేను వేలు క్రాప్ నుంచి ఇచ్చేదాన్ని ప్రభుత్వం చెప్పింది సీజన్లో స్టార్ట్ అవుతుంది. ఇది పాతది కమిట్మెంట్ కాబట్టి మీకు ఐదు వేల చొప్పున ఇవ్వటాన్ని నిర్ణయం చేసుకుని మొదలుపెట్టి మీరు గతంలో ఎలా ఇచ్చారు, ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇచ్చారు, అదే విధంగా ఇస్తూ ఉంటే రోజు బజార్లో ఎక్కి చంద్రశేఖరరావు గారు ఒక పక్క, హరీష్ రావు గారు ఒక పక్క, కేటీఆర్ గారు ఎక్క, బీజేపీ వాళ్ళు కూడా అక్కడక్కడ వంతపాడి ఏమా ఏమా బజార్లో పంచుతారా లేదా అని సవాళ్ళు వేస్తే ఐదు ఎకరాలు అయిపోయినాయి. ఇంకా రెండున్నర వేల కోట్ల రూపాయలు ఇవ్వాలా? ఇవ్వలేడు, మీకు ఐదు ఎకరాలు దాటి ఇవ్వరు, ఇది ఇంతే సున్నా అని ఎక్కిరించినటువంటి పరిస్థితి మీకు గుర్తు చేస్తున్నా. దాన్ని కూడా తొమ్మిది అని చెప్పి సవాలుగా ఆరో తారీఖు లోపల వేసినారు. ఆరో తారీఖు లోపల వేసినారు. ఎందుకంటే వాళ్ళ సంగతి అందరికీ తెలుసు, రాజకీయంలో ఉన్నాం కాబట్టి. వేయకుండానే ఏడున్నర వేల రూపాయలు చెప్పి ఎలక్షన్ ముందు టింగ్ టింగ్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆపింది కూడా గుర్తు. ఐదు వేల కోట్లు ఇస్తూనే ఆ కంటిన్యూషన్లోనే ఆ రెండున్నర వేల కోట్లు వచ్చి ఈ రోజున రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ రైతు బంధు ముట్టింది. కానీ ఇంకా అందరికీ తెలియదు కాబట్టి రైతు బంధు ఇవ్వలేదు ఇవ్వలేదని అబద్ధాలు చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రైతు బంధు ముట్టింది. అట్లానే ఇచ్చినటువంటి ప్రకటన చేసినటువంటి హామీలు ప్రభుత్వంలో చేసే ఆ విధానాల్ని వచ్చే పంట నుంచి ఇస్తానన్నటువంటి ఏడు వేలు నరగాని సంవత్సరానికి పదిహేను వేలు షెడ్యూల్ పెట్టుకుంటూ దానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే సాగుకి నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఏదో అయిపోయినట్టు నిన్న కూడా సోదరులు చంద్రశేఖరరావు గారు విమర్శిస్తూ ఉన్నారు, అయిపోయినాక ఇస్తాడని. నేను ఒక రైతుని ధైర్యం చేసి అడుగుతున్నా, మీరు ప్రభుత్వంలో ఉండగా రైతు బంధు ఎన్ని నెలల తర్వాత ఇచ్చినారో ఒక్కసారి సవాల్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు చేస్తే ఒకటి, అవతల వాళ్ళు చేస్తే ఒకటిగా విమర్శించడం కరెక్ట్ కాదు. ఇచ్చిన దాన్ని అభినందించండి, చేసేదాన్ని సవాల్గా స్వీకరించండి అని కోరుతున్నా. ఇక మరొకటి, రుణాల మాఫీ అందరికీ తెలుసు. పద్నాలుగులో లక్ష రూపాయలు ఐదు కిస్తుల్లో మొత్తం ఇలే. ఆ బాకీలు మిగిలినన్ని ఇవాళ లక్షన్నర, లక్ష, రెండు లక్షలు బాకీలు అవే. దాన్ని కూడా రైతులు రీషెడ్యూల్ చేసుకుంటే అప్పుల్లో ఉంటే ఆ రెండు లక్షల మాఫీ చేయటానికి ఈ కష్ట పరిస్థితుల్లో కూడా సవాలుగా రూపాయి పుట్టని పరిస్థితుల్లో అప్పులన్నీ కూడా రాష్ట్రంలో ఏడున్నర వేల లక్షల కోట్లు అప్పు చేసి ఎక్కడ కూడా అప్పులు పుట్టడానికి అవకాశం లేకుండా లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ దేశ స్థాయిలో కూడా ఇంత వడ్డీతో తెచ్చిన రాష్ట్రం ఎక్కడా లేదు. ఇది సవాలుగా తీసుకుని అవన్నీ కూడా దాన్ని బేజారు వేసుకుంటూ ఇవాళ ఆ అప్పులు మాఫీ చేయడానికి గెలిచిన దగ్గర నుంచి ప్రయత్నం చేస్తూ షెడ్యూల్ వేసుకుని సవాలు స్వీకరించి ఆగస్టు ఫిఫ్టీన్త్ అనే మాట గట్టిగా మాట్లాడితే ఎక్కిరిస్తా ఉన్నారు. అటువంటి మాట తప్పేదో లేకపోతే మాయ చేయగలిగే శక్తి ఒక్క చంద్రశేఖరరావు గారికి వారి టీంకి ఉన్నదని అందరికీ తెలుసు. ఖచ్చితంగా మా ఓటు వాళ్ళందరం కూడా ఎందుకు మరి ప్రామిసులు దేవుడి మీద అని మేము చెప్పిన సందర్భం కూడా ఉంది. కానీ అటువంటి టక్కరి మాటలు చెప్పే వాళ్ళకి ధైర్యంగా చేసే సందర్భంలో మాట ఇచ్చినా దేవుడి మీద ఇచ్చినా చేయగల సత్తా ఉంది, ఆ విధంగా చేస్తాను అనేటువంటి ధైర్యంతోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ టార్గెట్ పెట్టుకున్నారు. అది మా ఇంటర్నల్గా కానీ ఆయన చేస్తున్నటువంటి విధానంలో అధికారులతో మాట్లాడిన దాంట్లో ధైర్యం ఉంది కాబట్టే ఇవాళ సవాలు స్వీకరించి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల అయిపోతున్నారు అనేటువంటి సమాచారాన్ని మీ ముందు చెప్తున్నా. ఇంత కష్టాల్లో ఇది చేసినారు కాబట్టి ఒక రైతు బంధు నిదర్శనంగా మీకు గుర్తు చేస్తూ ఆ నమ్మకాన్ని మేమందరం ఉంటూ ప్రజలు కూడా ఈ మాటలు నమ్మొద్దని, దీనికి తగ్గట్టు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీలో కూడా ఏదో రాష్ట్రం చేసినట్టు వీళ్ళు అప్పులు చేసినట్టు మాట్లాడుతూ ఉంటే ఒక కోటి అంటే నూట పదమూడు లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం. మీరు చెప్పినటువంటి స్వామినాథన్ కమిషన్కి అనుగుణంగా ఒకటికి రెండు శాతం డబుల్, ఒకటికి డబలు డబల్ ఇంజిన్ లాగా చెప్తూ డబల్ ఆదాయం వస్తుందని చెప్పిన మోడీ గారు ఇవాళ ఎంఎస్పి కూడా ఇవ్వటం లేదు. అందుకనే ఈరోజు కేంద్రంలో ఢిల్లీ చుట్టూ రెండు సార్లు నెలలు నెలలు పోరాటం చేసినారు, ఫైరింగ్లు అవుతా ఉన్నాయి. ఆఖరికి ఒకసారి క్షమాపణ చెప్పి వాళ్ళు విత్డ్రా చేపించినారు. ఇంకా ఢిల్లీలో జరుగుతూ ఉన్నాయి. అటువంటి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వాన్ని ఇక్కడున్న నాయకులు విమర్శిస్తున్న సందర్భంలో అటువంటి మాట తప్పేటటువంటి విధానం మీ దగ్గర ఉంది. కానీ ఇక్కడ చేసే సవాలు చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ క్యాబినెట్లో కానీ ఆ శక్తిగా ఆ ధైర్యం ఇచ్చేటువంటి పరిస్థితి కేంద్ర కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో కూడా అప్పులు మాఫీని కేంద్రంలో చేసినారు. ఇంకా కూడా రేపొద్దున కేంద్రంలో కూడా కాంగ్రెస్ వస్తే మరొక్కసారి అటువంటి అప్పుల మాఫీ విధానాన్ని ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పినటువంటి మరి ఉన్నటువంటి ఎంఎస్పి విధానాన్ని అమలు చేస్తామనేటువంటి కేంద్రంలో ఇచ్చేటువంటి వాగ్దానాల్లో ప్రధాన వాగ్దానం. అలాగే మరి చదువుకునే యువతకి మన వాళ్ళు చెప్తూ పది పదిహేను వేలంటే లక్ష రూపాయలు కూడా గ్యారంటీ లాగా ఇచ్చేటువంటి విధానాన్ని, మహిళలకి మరి లక్ష రూపాయలు ఇచ్చేటువంటి ఒకేసారి గతంలోనూ ఇచ్చినారు, ఇప్పుడు కూడా ఇస్తూ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం పక్కన పెట్టినటువంటి పావలా వడ్డీని పునరుద్ధరించినారు. ఇది సవాలు, వాళ్ళు చెప్పే మాటకే ఈ రాష్ట్రంలో నిదర్శనం. అలానే లక్ష రూపాయలు కేంద్రంలో ప్రభుత్వం వస్తే తప్పకుండా ఇస్తామనేటువంటి వాగ్దానం. అలాగే జనగణన విషయంలో కూడా చెప్తారు, పెద్దలు కూడా చెప్తున్నాం, అది ఫైనాన్స్గా రైతుగా కాకపోయినా ఆ ఆచరణలోకి ఈ రాష్ట్రంలో ఆదేశాలు ఇచ్చినారు. ఎక్కడా కూడా మీమాంస లెక్క పెడతా ఉంటే ఇవాళ జనగణనకి డబ్బులు ఇచ్చి కార్యక్రమం మొదలుపెట్టినారు. అది ఒక సామాజికమైన మార్పుకి మొదలుపెట్టినారు. ఇక మేము ఎవరు ఎక్కడికి వెళ్ళినా గ్రామాలలో ఇవాళ దొరికేది కళ్ళ ముందు ఎండాకాలంలో కనపడేది ఉపాధి కార్మికులు. వాళ్ళకి రెండు వందలని లెక్కలు కడితే వంద రూపాయలు నూట యాభై రూపాయలు రాని దౌర్భాగ్య పరిస్థితి. ఈ ఎండాకాలం చాలా బాధపడతా ఉంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ జాతీయ ఉపాధి ఇందిరా మన గాంధీ ప్రోగ్రాం పెట్టినారు. ఉపాధి పథకంలో పెట్టింది కాంగ్రెస్. ఇవాళ రివ్యూ చేసుకుని ఆ వంద రెండు వందల రూపాయలు కాదు, దాన్ని నాలుగు వందల రూపాయలకు వచ్చే విధంగా, ఆ షెడ్యూల్ని మార్చే విధంగా, గ్రామీణ ప్రాంతంలో వచ్చే విధంగా, అలాగే కార్మికులకి ఉద్యోగ అవకాశాలు కలిగిస్తూ ఉద్యోగస్తులు కూడా గతంలో కాకుండా చాలాసార్లు ప్రకటించినటువంటి నిరుద్యోగ భృతి పక్క పెట్టిన అప్రెంటిస్ విధానంతో చదువుకుని బయటకు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళ స్టార్టప్ లాగా వాళ్ళు మొదలు పెట్టుకోవటానికి ఈ విధమైనటువంటి మంచి స్కీములతో ధైర్యంగా మరి ముందుకెళ్తున్నందుకు మరి కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తిగానో లేదా దాంట్లో వచ్చే దాంట్లోనో ఈ మార్పులో భాగస్వామ్యం కావాలని కలిసిన మాబోటి వాళ్ళనే కాకుండా ఒక రైతుగా కూడా ఒక నమ్మకాన్ని చూసినటువంటి వ్యక్తిగా దీన్ని గట్టిగా సమర్థిస్తూ ఆ విధంగా చేసేటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాలని, రైతాంగం కూడా ఈ చెప్పేటువంటి మాయ మాటలు దాంట్లో పడకుండా మీ కళ్ళ ముందు మీ అకౌంట్లో పడ్డ డబ్బుల గురించి, అలాగే ఇంకా ఒకటి చెప్తా ఉన్నారు, మీకు కొనుగోలు కేంద్రాలు పోయినాయి, ఈ కాంగ్రెస్ వస్తే ఏడ ఒడ్లు కొనేటోళ్ళు లేరు అని కూడా మాయ చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఎక్కడన్నా ఒక్క చోట రైతులు గొగ్గోలు చేసి ఎంఎస్పి కింద ఒడ్లు కొంటలేదనే మాట కాదు, ఇవాళ బయటకు పోతున్నాయి. రైతాంగాన్ని ఎంఎస్పి కింద సొసైటీల పేరు మీద హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్ చేసినారు. అక్కడక్కడ లేట్ వచ్చిన వెరైటీస్ ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రైతాంగాన్ని కాపాడేటువంటి ప్రభుత్వంగా, ఇచ్చిన మాట నిలబెట్టే ప్రభుత్వంగా చేస్తారనే నమ్మకం. గతంలో కూడా చూసాం, అటు ఇటు అధికారంలో ఉన్నప్పుడు చూసాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసాం, కాంగ్రెస్ ఉన్నప్పుడు చూసాం, ఇప్పుడు చూసాం. కానీ ప్రజాస్వామ్యయుతంగా ఈ విధంగా మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చే విధంగా కమ్యూనిస్ట్ పార్టీలు జెండాలు పుచ్చుకుని, నిరుద్యోగులు జెండాలు పుచ్చుకుని మాట్లాడే స్వేచ్ఛ ఈ వంద రోజుల్లోనే జరిగింది. ఇవాళ ఏం జరిగింది మార్పు అంటే ప్రధానంగా ప్రజాస్వామ్యయుతమైనటువంటి మార్పు. ఇవాళ మీడియా సోదరులకు కూడా నాకు తెలుసు, చాలా వరకు తెలుసు, సరే కమిటెడ్ అయిన పక్కన పెట్టినా ఇవాళ మాట్లాడే స్వేచ్ఛ. గతంలో సోషల్ మీడియా మీ మీద కూడా కేసులు పెట్టినారు, ధర్నా చౌకులు బంద్ అయినాయి, మాట్లాడితే కేసులు, ఆఖరికి సొంత పార్టీల వాళ్ళ మీదే నిఘా, అందరి మీద ఫోన్ ట్యాపింగ్లు, వ్యవస్థని ఎడ్యుకేషన్ నాశనం చేశారు.
ఉద్యోగాలు లేవు, స్కూళ్ళలో లేవు. ఆఖరికి నాడు నేడు లేకపోతే మన స్కూల్ అని పెట్టిన ప్రోగ్రాంకి పైసలు ఇంకా బాకీలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా మిడ్ డే మీల్స్ పైసలు బాకీలు ఉన్నాయి సుమి. ఇది వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఆఖరికి ఆరోగ్యశ్రీ బాకీలు ఉన్నాయి, స్కూల్ రీయింబర్స్మెంట్ బాకీలు ఉన్నాయి, పంచాయతీలో పనులు బాకీలు ఉన్నాయి, ఆర్ఎండ్బిలో పనులు బాకీలు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఆఖరికి చిన్న పని చేసినా బాకీలు స్పష్టంగా పెట్టుకుని ఈ రాష్ట్రంలో బాకీలు పెట్టుకున్న మీరు ఆ బాకీని ధైర్యంగా తీరుస్తూ మీరు తీసుకున్నటువంటి అప్పులు కడుతూ అక్కడి దాకా మీకు ఒకటే చిన్న విషయం, ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ తీసుకున్న అప్పులు అసలు కట్టలేదు, వడ్డీలు మాత్రమే కట్టినారు. ఆ అప్పు అసలు వడ్డీలు ఈ బాకీలు కట్టే ధైర్యం తీసుకున్నందుకు, అంత ధైర్యంగా నడుపుతున్నందుకు అభినందన తెలుపుతూ ఈ సిస్టమ్ని బాగు చేస్తూ నడుపుతారని నడుపుతారని ధైర్యంతో మీ ముందు కూడా నేను ఈ నాలుగు మాటలు చెప్తున్నాను. కనుక వాస్తవాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని మాత్రం మిమ్మల్ని మరొకసారి కోరుకుంటున్నప్పుడు రాజకీయాలను పక్కన బట్టి కూడా ఒకటయ్యి ఒక ప్రభుత్వాలను ఎదిరించిన సందర్భాలు ఉన్నాయి. మీకు చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈ రోజున దేశ స్థాయిలో ఒక సంక్షోభం వస్తున్నటువంటి సంక్షోభంలో అందరూ కూడా ఈ రాజ్యాంగం మారుతుందేమో, లేకపోతే దీన్ని మరో విధంగా భ్రష్టు పట్టిస్తారేమో అనే భయంతో అడిగినా అడగపోయినా సామాజిక బాధ్యతగా ఉన్న చాలామంది వ్యక్తులతో సహా, నువ్వు చెప్పినటువంటి గ్రూపులతో సహా, కమ్యూనిస్టులతో సహా కూడా దీనికి మద్దతు ప్రకటించే పరిస్థితి వస్తుంది తప్ప వాళ్ళకి వీళ్ళు లింకులు పెట్టుకుని వచ్చినారనేది కాదు. మీరు చెప్పేది ఎవరన్నా ఉంటే అయ్యి అసలు మేము లెక్కలో తీసుకోము, వాడెవడో మాట్లాడుకునే దానికి ఎవరో బాధ్యులు. కానీ ఈ దేశంలో అంతర్భాగంగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు కానీ, లేకపోతే మరొకళ్ళు కానీ, లేకపోతే సామాజిక స్పృహతో మార్పు రావాలనుకున్న అందరూ కూడా ఒక మార్పు కోసం ఈ పార్టీకి, ఈ ప్రభు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు సోదర. ఒకటి చెప్పేది ఏంటంటే వద్దు అని బ్యాన్లు చేసిన దాంట్లో ఉన్నారు. చెప్పేది ఇవాళ ఆడి చాటుగా ఇస్తున్నాడని మీకు చెప్పారేమో కానీ మాకు చెప్పట్లేదు. వాళ్ళు ఎవడన్నా నువ్వు చెప్పిన దాన్ని అర్థం చేసుకోగలం, కానీ అటువంటి దాన్ని సైరంగంగా తీసుకోవడానికి ఎవరు కాదు. ఇక్కడ ఎవరో వాళ్ళు చేసేదానికి బాధ్యులు వీళ్ళు చేయొద్దు. సామాజిక స్పృహను అన్ని వర్గాలు చేస్తున్నారని ఒక మాట చెప్పాను. దాంట్లో లేనటువంటి వాళ్ళ సొంత అవసరాల కోసం చేసుకుంటే అధికారంలో మనం లేవు, అధికారంలో ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళని ఆపాలి. కానీ అవి కూడా వీళ్ళకి రుద్దడం న్యాయం కాదు బ్రదర్. లేనటువంటి కమ్యూనిస్టులు కూడా చేస్తున్నారు. మీరు చెప్పిన ఉగ్రవాద సంస్థలు ఎవడో సక్కువ ఎవడో సాటుకు మాట్లాడుకునేటువంటి.